జరిగింది రాసుకుని వెళ్ళిపోయారు అంతే. ఒకవేళ నేను తప్పు చెప్తున్నంటే వెనకాల ఉన్న మేడం గారు అక్కడే ఉన్నారు.
అదే సార్.
అంటే సీఏ గారు వచ్చారో మీకు తెలుస్తుంది కదా, చెప్పొచ్చు.
సీఏ గారు ఇక్కడికి వచ్చి మీకు అక్కడికి వచ్చారు. సీఏ గారు ఇక్కడికి వచ్చారు.
నేను అనేది అక్కడికి వచ్చి అంటే అక్కడికైతే రాలేదు, కాకినాడ హాస్పిటల్ అయితే రాలేదు.
రామ్మా, సీఏ గారు ఇక్కడికి వచ్చారు.
వచ్చారండి.
సీఏ గారు వచ్చారు. ఎంఆర్ఓ.
కార్యదర్శి ఏదైతే చిల్డ్రన్స్ డే నాడు పద్నాలుగవ తేదీన కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేటలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సోషల్ వెల్ఫేర్ గురుకులం పాఠశాలలో పదో తరగతి చదువుకునేటువంటి ఒక అమ్మాయి ఏదైతే ఈ బిల్డింగ్ భవనం పైనుంచి రెండు అంతస్తు బిల్డింగ్ నుంచి దూకి ఆ అమ్మాయి దూకేయడం జరిగింది. దూకేసిన తర్వాత ఆ అమ్మాయికి సంబంధించి రెండు కాళ్ళు విరిగాయి, వెన్నుముక్క సంబంధించి కూడా ఇబ్బంది జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలని కళాశాల యాజమాన్యం, ఈ హాస్టల్ సంబంధించిన ప్రిన్సిపాల్ గారు బయటికి చెప్పడం కోసం దాస్తా ఉన్నారు. పద్నాలుగో తేదీన ఘటన జరిగితే ఇరవయో తేదీ వరకు ఈ ఘటన కప్పిపుచ్చడం కోసం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, సొసైటీ, ప్రభుత్వం చూస్తూ ఉంది. దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. హాస్టల్లో వాళ్ళ వెర్షన్ ఏం చెప్తున్నారంటే మెట్ల నుంచి జారి పడిపోయింది, అందువల్ల అమ్మాయికి ఈ విధంగా జరిగిందని హాస్టల్ వెర్షన్ చెప్తా ఉన్నారు. మేము ఎస్ఎఫ్ఐ మేము అడిగే ప్రశ్న ఏంటంటే ఒక మెట్ల మించి జారి పడిపోతే రెండు కాళ్ళు ఎందుకు ఇరిగిపోతాయి, నడుము ఎందుకు ఇరిగిపోతుంది అనేది మా ప్రశ్న. రెండు అంతస్తులు బిల్డింగ్ మీద నుంచి అమ్మాయి దూకేసింది, దీనికి కారణం ఏదైతే ఉందో దాన్ని వెంటనే అధికారులు సమగ్రమైన విచారణ చేయాలి. ఏదైతే అమ్మాయి దూకిందో లేదో కాలేజీలో సీసీ కెమెరా ఉన్నాయి, సీసీ కెమెరా ప్రతి దాన్ని ఫుటేజ్ తీయాలి. పద్నాలుగో తేదీ సాయంత్రం నుంచి ఏదైతే ఉందో దాని మీద సమగ్ర విచారణ చేయాలి. అధికారులు ఈ విషయాన్ని కప్పిపుచ్చడం కోసం, బయటకు రాకుండా ఉండడం కోసం అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. రాత్రి విషయం తెలిసిన తర్వాత వచ్చిన సీఏ గారు ఎందుకు ఈ హాస్టల్లో ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆ అమ్మాయి ఎలా జరిగింది ఏంటన్న సీసీ కెమెరాలు ఫుటేజ్ని కూడా చూడకుండా ఆయన వెళ్ళిపోయారంటే ఈ విషయాన్ని ఎందుకు వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారని అర్థం అవడం పరిస్థితి. కాబట్టి విషయాన్ని చిన్నగా చూస్తూ ఉన్నారు. ఒక విద్యార్థి ప్రాణానికి సంబంధించిన విషయం, ఈ హాస్టల్లో జరిగిన విషయం, ఈ మధ్యకాలంలో గురుకులాల్లో అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం చూస్తూ ఉన్నారు. కానీ ఎస్ఎఫ్ఐ మేము అడిగేది మేము అడిగేది రెండే రెండు ప్రశ్నలు. అమ్మాయి బిల్డింగ్ మీద పడిపోయింది, వాళ్ళు పడిపోలేదని చెప్తున్నారు. ఒకవేళ పడిపోలేదంటే సీసీ కెమెరాలు ఓపెన్ చేయండి, సీసీ కెమెరా ఫుటేజ్ని తీయండి. రెండు, ఆ అమ్మాయి దూకేయడానికి కారణం ఏంటి, దీని మీద విచారణ చేయాలి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి మీద చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి. ఆ అమ్మాయికి మెరుగైన వైద్యం అందించాలి. జిల్లా అధికారులు ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ విషయాన్ని ఎస్ఎఫ్ఐగా మేము పోరాడతాం. ఈ అధికారులు ఈవేళ రేపట్లో దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి బాధ్యుల మీద వెంటనే కఠినంగా శిక్షించాలని మేము కోరుతా ఉన్నాం. పోలీసు అధికారులు కూడా ఇటువంటి విషయాలు జరిగినప్పుడు నిష్ప నిష్పక్షపాతంగా వ్యవహరించడం కాకుండా పూర్తిగా సమగ్రంగా విచారణ చేయాలి. ఈరోజు పో హాస్టల్లో జరిగిన విషయాన్ని వాళ్ళు ఎందుకు వాళ్ళ శాంపుల్స్ కానీ ఫోరెన్సిక్స్ కానీ లేకపోతే సీసీ కెమెరాలు కానీ మినిమం చేయాల్సిన పని చేయకుండా ఈరోజు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని కప్పపుచ్చకుండా సమగ్రమైన విచారణ చేయాలి. ప్రభుత్వం మీద, వ్యవస్థల మీద ఏలో నమ్మకం కలిగించాలని మేము ఎస్ఎఫ్ఐ కోరుతా ఉన్నాం.